Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఒక మంచి వీడియో, 200 గజాల ప్లాటు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్న ప్లాట్ అయితే మీకు చూపించడానికి వచ్చేసాను. అది కూడా 40 ఫీట్ల రోడ్డుకి గ్రామ పంచాయతీ లేఅవుట్లో ఉన్న ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. మీరు అబ్జర్వ్ చేస్తున్న మన కాను కనబడుతున్న ఈ రోడే అనమాట, 40 ఫీట్ల రోడ్డు. అక్కడ మీకు అబ్జర్వ్ చేయొచ్చు, అది డాంబర్ రోడ్ అనమాట. ఇక్కడ మనకు ఏవైతే ఇల్లు కనబడుతున్నాయో అదే మన బెంగళూరు హైవే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇది మీకు హౌసెస్ అనమాట. అదే హైవే కూడా. అక్కడి నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే SEZ వస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. మీరు వెనకాల అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ఒకటి స్కూల్ అనమాట. ఇది ఈ స్కూల్ వెనకాలనే, ఈ స్కూల్ కాంపౌండ్ గోడ కానుకొనే మనం ఇప్పుడు చూస్తున్న ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది 30-60 సైజు. ఇక్కడ మీరు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ నుంచి ఈ స్టోన్ వరకు ఇది 30 ఉంటది రోడ్ ఫేసింగ్, పొడవు వచ్చేసి 60 ఉంటది. మొత్తం 200 గజాల ప్లాటు 40 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. దీని రేట్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో నేను మెన్షన్ చేస్తాను, వెంటనే నాకైతే కాల్ చేసేయండి. సో పక్కనే డిగ్రీ కాలేజ్ కూడా ఉందన్నమాట ఆల్రెడీ. అక్కడ మీకు జూమ్ చేస్తే ఇక్కడ నుంచి మీకు క్లియర్ గా కనబడుతుంది. అక్కడ డిగ్రీ కాలేజ్ కూడా ఉంది ఆ బ్యాక్ సైడ్. సో ఏంటంటే మంచి లొకేషన్ లో ఉన్న ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్ లో అయితే ఉంది. సో ఫ్రెండ్స్, దీని గురించి పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, నేను మొత్తం డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.